పూజ గది శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేయండి లేకపోతే అష్ట దరిద్రాలే మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం మన ఇంటి పూజ గది ప్రతినిత్యం దేవునికి పూజలు చేస్తూ ఉంటాం అయితే పూజలో భాగంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి అప్పుడే మీ పూజ గది పవిత్రంగా ఉంటుంది మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే మాత్రం ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలను పాటించాలి ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలోనే పూజ గదిని ఉండాలి అలా ఉంటేనే మీ ఇంటికి శుభం చేకూరుతుంది లేదంటే నెగిటివ్ ఏర్పడుతుంది పవిత్రమైన పూజ గదిని శుభ్రం చేయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు శనివారం రోజున మాత్రమే మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి శనివారం ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది శనివారం రోజున కుదరకపోతే గురువారం రోజున కానీ ఏకాదశనాడు కానీ పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు పూజగదిని శుభ్రం చేసే సమయంలో దేవుడి చిత్రపటాలను పొరపాటున కూడా నేలపైన పెట్టకూడదు దేవుని పటాలను నేలపైన పెడితే దైవశక్తి మొత్తం నశించిపోయి మీ ఇంట్లోకి దృష్ట శక్తులు ప్రవేశిస్తాయి అయితే మనలో చాలా మంది పూజ గదిలో న్యూస్ పేపర్లు వేస్తూ ఉంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదు ఎందుకంటే ఈ న్యూస్ పేపర్లో ఎన్నో చావు వార్తలు ఉండవచ్చు దీనివల్ల మీరు చేసే పూజలకు పుణ్యం రాకపోవచ్చు కాబట్టి న్యూస్ పేపర్లను మాత్రం మీ పూజ గదిలో వేయకండి పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో గంగాజలం చల్లుకోవాలి ఇలా చేయడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది గంగాజలం అందుబాటులో లేని వారు పసుపు నీళ్లను చల్లుకోండి మీ పూజ గది గోడల పైన ఒక స్వస్తిక్ గుర్తును గీయండి పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది వాస్తు ప్రకారం మీరు పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపున ఉండాలి తూర్పుముఖంగా పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి అలాగే పశ్చిమముఖంలో పూజించడం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఏడు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందిలో రెండు ఒత్తులు వేసి రెండు జ్యోతులు వెలిగిస్తాము అయితే మన జన్మ రాశిని దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలో శాస్త్రాల్లో స్పష్టంగా వివరించారు మేషరాశి కర్ణాటక రాశి అలాగే ధనస్ రాశి వారు మూడు వత్తులతో దీపారాధన చేయాలి వృషభ రాశి కన్యరాశి అలాగే కుంభరాశి వారు నాలుగు వత్తులతో దీపారాధన చేయాలి సింహరాశి వృక్షిక రాశి మీనరాశుల వారు ఐదు వత్తులతో దీపారాధన చేయాలి తులారాశి వారు ఆరు వత్తులతో దీపం వెలిగించాలి మిథున రాశి మరియు మకర రాశి వారు ఏడు వత్తులతో దీపారాధన చేయాలి మీ జన్మరాశిని బట్టి ఇలా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది దీపం లేనే దేవతలందరూ నివసిస్తారు దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతం అంతా దైవి దైవశక్తులతో నిండిపోతుంది కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసే ఇళ్లలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని నేలపైన ఉంచకూడదు అలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది దీపం క్రింద ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిదను ఉంచాలి ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి దీపారాధన చేసే ప్రదేశంలో నీటితో శుభ్రంగా తుడిచి బియ్య పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు పైన దీపం వెలిగించాలి ఇలా దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలు సమర్పించి సర్వదేవత స్వరూపమైన దీపానికి నమస్కారం చేసుకోవాలి సాధారణంగా మనలో చాలా మంది అక్షింతలను ఇంట్లో అంతగా ఉపయోగించరు శుభకార్యాలు చేసేటప్పుడు మాత్రమే అక్షింతలను ఎక్కువగా ఉపయోగిస్తారు అయితే శాస్త్ర వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలను పెట్టుకోవాలని వేద పండితులు చెబుతున్నారు అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి కాబట్టి పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే ఇంట్లో సకల సౌక సౌభాగ్యాలు చేకూరుతాయి ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లేటప్పుడు పూజ గదిలో ఉండే అక్షింతలను తీసి తలపై వేసుకుని బయట బయలుదేరండి ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు ఆర్థికంగా బాధపడేవారు కర్పూరం పైన ఒక లవంగం పెట్టి కాల్చండి దీని నుండి వచ్చే పొగలు మీ ఇల్లంతా వేయండి ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా ప్రతిరోజు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించాలి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో కర్పూరం వేసుకుని స్నానం చేయండి మంచి ఆరోగ్యం లభిస్తుంది అలాగే జీవితంలో శుభాలు జరుగుతాయి బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాం అటువంటి లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని మనం తాకట్టు పెడుతూ ఉంటాం అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని చాలా సింపుల్ గా తిరిగి తీసుకుని ఒక శక్తివంతమైన పరిహారం అండి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక పసుపు కొమ్ము ఒక రూపాయి బిల్ల అలాగే నవధాన్యాలను పోసి మూట కట్టాలి ఈ మూటని మీ పూజ గదిలో పెట్టుకుని ఓం మునీశ్వరాయ నమోం అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి మీ బంగారం తర్వాత తిరిగి త్వరగా తిరిగి రావాలని కోరుకోవాలి ఈ విధంగా పదకొండు శుక్రవారాలు చేసి చూడండి మీ బంగారం ఖచ్చితంగా తిరిగి వస్తుంది ప్రతిరోజు స్త్రీలు అన్నం వండినాక ఒక శక్తివంతమైన పరిహారం చేయండి కుబేర యోగం మీ ఇంటికి వరిస్తుంది అన్నం ఉడికిన తర్వాత అన్నాన్ని కిందకి దింపే ముందు గ్యాస్ స్టవ్ ని కట్టేయకుండా ఉడికించిన కొంచెం అన్నం తీసి అందులో కొంచెం నెయ్యి కలిపి మండుతున్న అగ్నిలు సమర్పించండి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండండి దీనివల్ల యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి మీ ఇంట్లో అయితే రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది దుష్ట శక్తులు ఆ ఇంటి దారిదాపుల్లోకి కూడా రాలేవు ఇంట్లో శాంతి నెలకొంటుంది పిల్లలు వృద్ధిలోకి వస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ